హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శ్రీనివాస్ రెడ్డి. మన ఛానల్ పొలిటికల్ కలర్స్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. నా కంటెంట్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇక చాలామంది ఫ్రెండ్స్ నన్ను అడుగుతా ఉన్నారు, అసలు మీరు మన ఛానల్కి Political Colours అనే పేరు ఎందుకు పెట్టారు అని చెప్పేసి అని. సో దయచేసి నేను మీ అందరితో నా యొక్క ఈ Political Colours పేరును పెట్టడానికి దీని వెనకాల ఉన్న థాట్ ప్రాసెస్ ఏందో మీతో ఒక్కసారి నేను పంచుకోవాలనుకుంటున్నా. వాస్తవానికి మనందరూ తెలుసు, అంటే ఈ మన ఛానల్ని బట్టి మనం చెప్పొచ్చు, మనం జనరల్గా ఇక్కడ ఎక్కువ మన ఛానల్లో అత్యధికంగా మనం రాజకీయ కంటెంట్ గురించి మాట్లాడబోతా ఉన్నాం. అందులో ఈ రాజకీయం గురించి అంటే మనందరికీ తెలియంది ఏంటంటే, ఒక రాజకీయ నాయకులు పైకి మాట్లాడే మాట కానివ్వండి, వాళ్ళు మాట్లాడే మాటకి చేసే పనులకి ఎక్కడా పొంతనుండదు. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే మనందరూ తెలుసు, రాజకీయాలు గత 15-20 సంవత్సరాల నుంచి ఏ విధంగా భ్రష్టు పట్టిపోతా ఉన్నాయి రోజు రోజుకు అనేది మనందరూ తెలుసు. ఇవాళ నైట్ ఒక పార్టీలో ఉంటున్నాడు, ఒక పార్టీ కండువా కప్పుకుంటున్నా ఉన్నాడు, తెల్లారి మళ్ళా లేస్తే ఏ పార్టీలో ఉంటున్నాడో కూడా మనం న్యూస్లో చెక్ చేయాల్సిన పరిస్థితి. నిజంగానే ఆ నాయకుడు ఈ పార్టీలో ఉన్నాడా లేదంటే పార్టీ మారాడా అని. పార్టీ ఏదైనా టికెట్ ఇచ్చిందా ఓకే జై పార్టీ, పార్టీ టికెట్ ఇవ్వలేదా నై పార్టీ. సో అందు గురించి అంటే ఒక నాయకుడు రంగు ఎటు మారుస్తున్నాడో తెలియట్లేదు, రాత్రి ఏ రంగుతో ఉంటున్నాడో తెల్లారి ఏ రంగుతో ఉంటున్నాడో కూడా తెలియని పరిస్థితి దాపురించింది. కాబట్టే నిజమైన రాజకీయ నాయకుల యొక్క నిజమైన రంగుని బయటపెట్టే ఉద్దేశమై ఈ Political Colours. అందుగురించే మన ఛానల్లో ఈ రాజకీయ నాయకుల యొక్క రంగులు ఏ విధంగా రూపాంతరం చెందుతా ఉన్నాయి, ఏ ఏ విధంగా రూపాంతరం చెందడం వల్ల ప్రజలకు ఏ విధంగా లాభ నష్టాలు జరుగుతూ ఉన్నాయి అని మనందుకు తెలిసినంతలో మనది మనము చర్చించుకునే ఒక చిన్న ప్రయత్నమే ఈ Political Colours. జనరల్గా రాజకీయ నాయకులు ఒకటే స్విచ్ చేసినట్టుగా మన కళ్ళ ముందు కనబడతా ఉంటది, కానీ ఈ బల్బు ఒక్క దగ్గర కాకుండా ఎక్కడెక్కడో వెలుగుతూ ఉంటాయి. కొన్ని బల్బులు వాళ్ళకి మంచి పనుల కోసం ఉపయోగపడితే ఇంకొన్ని బల్బులు ప్రజలకి నష్టం చేయడానికో లేకుంటే వాళ్ళ అంటే రాజకీయ నాయకుల స్వలాభం కోసం ఉపయోగపడతా ఉంటాయి. సో జనరల్గా మనకు మాత్రం కనబడేది మాత్రం ఈ ఒక స్విచ్, ఒక బల్బు మాత్రమే. ఇక్కడ స్విచ్ వేయడం ద్వారా ఎక్కడెక్కడ బల్బులు వెలిగింది, ఆ వెలగడం వల్ల ఎవరికి లాభం ఎవరికి నష్టం అని మనం చర్చించుకునే భాగంగానే ఈ ఛానల్ ద్వారా నేను మీ ముందుకు రావడం జరుగుతూ ఉంది. మనము రాజకీయాలపైన అవగాహన పెంచుకొని ఈ రాజకీయ నాయకులు నిజంగానే మనకేదన్నా వాళ్ళు చేస్తున్న చేష్టల వల్ల మనకు లాభం జరుగుతుందా నష్టం జరుగుతుందా అని మనం విశ్లేషించుకుంటేనే మనకు మన సమాజానికి ఎంతో కొంత ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి ఆ రాజకీయ నాయకుల చేష్టల్ని విశ్లేషించే ప్రయత్నమే ఈ Political Colours చేయబోతా ఉంది. దయచేసి నేను మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మీకు వచ్చిన ఆలోచనల్ని కూడా దయచేసి నాతో పంచుకునే ప్రయత్నం చేయండి. మీకు వచ్చిన ఆలోచనలను కూడా నేను చెప్పే ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఒకరికొకరు మన ఆలోచనల్ని మనం పంచుకోవడం వల్ల ఈ రాజకీయాలపైన ఒక అవగాహన పెంచుకొని ఈ రాజకీయ నాయకుల వ్యవహార శైలి పట్ల మనం అవగాహన పెంచుకోవడం వల్ల సమాజానికి ఎంతో కొంత లాభమే తప్ప నష్టం మాత్రం ఉండదు. సో ఇది అందరం మన కోసం మనం రాజకీయాల పట్ల అవగాహన పెంచుకొని ఈ రాజకీయాల పట్ల చాలా జాగరూకతతో వ్యవహరించాల్సిన సమయం ఆసన్నమైంది. కాబట్టే నేను మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, మీకు ఏదైనా చెప్పాలనుకుంటే కనుక దయచేసి కమెంట్ రూపంలో తెలియజేయండి.